హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రుచికరమైన curry చూపిస్తున్నానండి. గోరు చిక్కుడుకాయలు ఎండు రొయ్యల curry అండి. చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడి తింటారండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ curry ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నెలో two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి చిటపటమన్నాక ఎండు రొయ్యలు చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇసుక ఏమీ లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు రొయ్యలు కూడా యాడ్ చేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో స్మెల్ అనేది రాకుండా చక్కగా ఉంటుంది ఫ్రై చేస్తే. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ కూడా ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని ఫ్రై అవనియండి. ఇప్పుడు చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం గోరు చిక్కుడుకాయలను కూడా చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలండి నీట్గా. వీటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేను ముందుగా ఉడికించుకోలేదండి, ఎందుకంటే ఈ చిక్కుడుకాయలు ఎండు రొయ్యల్లో కలిపి ఉడికితేనే చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలండి. చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనియండి. ఇప్పుడు చూడండి, ఒకసారి కలుపుకోండి. చిక్కుడుకాయ ముక్క సగం బాయిల్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి చక్కగా.
చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. చక్కగా చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు మనము కారం యాడ్ చేసేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అవనియండి బాగా. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. రెడీ అయిపోయిందండి గోరు చిక్కుడు ఎండు రొయ్యల curry. ఇది చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చిక్కుడుకాయ కూర తినని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారండి ఇలా చేస్తే. నచ్చిందా అండి? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.